హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కాకరకాయ వేపుడు చేసుకుందామండి, చేదు లేకుండా. ముందుగా కాకరకాయని చూడండి, ఇలా కట్ చేసుకుందాం. సో ఈ కాకరకాయలు ఏంటంటే లోపల ఉన్న గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. సో కొందరు ఏంటంటే ఉప్పు పసుపు అవన్నీ వేసి కడుగుతారు, అలా చేయకండి. సో కాకరకాయని కాకరకాయ లాగానే వంట చేసుకుందాం ఈరోజు. సో ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. దీనికోసం ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. సో కాకరకాయ ఫ్రై స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఈ కాకరకాయ ఫ్రై కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం. వీటిని ఉల్లిగడ్డలు కొంచెం మెత్తబడేదాకా వేయించుకుందామండి. సో కాకరకాయ ఏంటంటే మనం చేసే పద్ధతిలో వేస్తే చేదు ఉండదు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం కొంచెం. చూసారు కదా, అల్లం వెల్లిగడ్డ వేగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. సో దీంట్లోనే ఏంటంటే నేను ఒక స్పూన్ అంత సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే కాకరకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి కాబట్టి. సో ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. సో గిన్నె అడుగంటకుండా మొత్తం అల్లం వెల్లిగడ్డ కదండి, మంచిగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాము. అల్లం వెల్లిగడ్డ ఏంటంటే తొందరగా అడుగంటిపోతుంది. సో ఉప్పేసి కలిపిన తర్వాత మూత పెట్టేసుకుందాము. చూడండి కొద్దిసేపటికి ముక్క మగ్గిందో, మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. చూడండి ఒకసారి కలిపేసుకుందాము. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందామండి. ముక్క ఇంకా మగ్గలేదు. మగ్గిన తర్వాత మనము ఉప్పు కారాలు వేసుకుందాం. చూసారు కదా, మనకు ముక్కలు అనేది ఆయిల్లో బాగా మగ్గిపోయినాయి. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఒకసారి కలుపుకొని మనము దీనికి కావాల్సిన ఉప్పు కారం వేసుకుందామండి.
ముక్క చూడండి, ముక్క మగ్గిపోయింది. సో ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను, కొద్దిగా వేసుకుంటున్నాను. సో ఆల్రెడీ సాల్ట్ వేసినాం కాబట్టి కొద్దిగా వేస్తున్నానండి కారం ఉడకడానికి. ఇంకేంటంటే ఒక స్పూన్ కొబ్బరి పొడి వేస్తున్నాను, కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి. అంతే అండి. జస్ట్ వీటిని కదపకుండా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా చిన్న మంట మీద పెట్టి వదిలేయాలి. చూడండి, కొద్దిసేపటికి ఆయిల్లో కారాలు మాడకుండా ఉడికినాయి. ముందే కలిపేసి ఏంటంటే కారం మాడిపోతుంది అనమాట. సో వేసి కలపకుండా ఒక 5 నిమిషాలు ఆయిల్లోనే ఉడకనియాలి. చూడండి, కారం బాగా ఉడికిపోయింది. చూసారా, ముక్కలు కూడా బాగా ఒకసారి మలిచి కలుపుకుందాము. ఏం లేదండి, అంతే అండి, అయిపోవచ్చింది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కారాలు మగ్గనిస్తే మనకి కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. చూడండి, ఒక 5 నిమిషాలు మగ్గిచ్చేసినాము. చూసారా? సో మీరు ఈ ప్రాసెస్లో వేస్తే మీకు కాకరకాయ అస్సలు చేదు ఉండదండి. మీరు అసలు అది మీకు చేదు అనేది ఎక్కడా ఉండదు. మీరు ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చూడండి, మీకు పక్కా నచ్చుతుంది ఈ రెసిపీ. అక్క ఎక్కడా చేదు ఉండదు. Thanks for watching అండి. ప్లీజ్ సపోర్ట్, మమ్మల్ని సపోర్ట్ చేయండి.